సకల పాపహరణం కార్తీక పురాణ శ్రవణం. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో నిత్య పారాయణంగా చెప్పుకుంటున్న కార్తీక పురాణంలో భాగంగా వశిష్ఠుడు జనక మహారాజుతో స్తంభదీపం మహత్యం గురించి వివరించిన సంగతులను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వశిష్ఠుడు జనకునితో 16వ రోజు కథను ప్రారంభిస్తూ ఈ విధంగా చెప్పసాగెను. ఓ రాజా, కార్తీక మాసమున స్నానదాన జపములు చేయుట, శాలిగ్రామ దానం చేయుట ఎంతో ముఖ్యం. ఎవరు శక్తి ఉండి కూడా దానాలు చెయ్యరో అట్టివారు రౌరవాది నరకాలు అనుభవిస్తారు. ఎవరైతే కార్తీక మాసమున నెల రోజుల పాటు తాంబూలం దానం చేస్తారో వారు మరుసటి జన్మలో చక్రవర్తులుగా పుడతారు. కార్తీక మాసంలో దీపారాధనకున్న గొప్పతనం అంతా ఇంతా కాదు. మరొక ముఖ్య విషయం ఏమిటంటే కార్తీక పౌర్ణమి రోజున దేవాలయంలో స్తంభదీపం పెట్టిన వారికి సకల ఐశ్వర్యములు కలుగును. దీపం పెట్టడానికి శక్తి ఉండి కూడా పెట్టని వారు మరు జన్మలో చుంచు జన్మ ఎత్తుతారు. దీనికి ఉదాహరణగా ఒక కథ చెబుతాను విను అని వశిష్ఠుల వారు ఇలా చెప్పసాగిరి. ఋషుల్లో అగ్రగణ్యుడిగా పేరుగాంచిన మాతంగి మహాముని ఒకచోట ఆశ్రమాన్ని నిర్మించుకుని దానికి దగ్గరగా ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించి ప్రతినిత్యము పూజలు చేస్తూ ఉండేవాడు. కార్తీక మాసంలో ఆ ఆశ్రమానికి చుట్టుపక్కల ఉన్న మునులు కూడా అక్కడికి వచ్చి పూజలు చేస్తుండేవారు. వారు ప్రతిదినము ఆలయ ద్వారాలపై దీపాలను పెట్టి భక్తితో శ్రీహరిని సేవిస్తూ ఉండేవారు. ఒకనాడు ఆ మునులలోకెల్లా వృద్ధుడు ఒకరు తక్కిన మునులను చూసి, ఓ సిద్ధులారా, రేపు కార్తీక పౌర్ణమి కావున మనం హరిహరాదుల ప్రీతి కోసం ఆలయానికి ఎదురుగా ఒక స్తంభాన్ని నాటి దానిపై దీపాన్ని పెడదాం. కావున మనం వెంటనే అడవికి వెళ్ళి ఒక నిటారైన స్తంభాన్ని తీసుకుని వద్దాం పదండి అని చెప్పగా అందరూ పరమానందంతో అడవికి వెళ్ళి చిలువలు పలువలు లేని ఒక నిటారైన చెట్టుని మొదలంతా నరికి తీసుకువచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా నాటి దానిపై ధాన్యం పోసి ఆవు నేతితో నిండిన పాత్రను దానిపై ఉంచి అందులో వత్తి వేసి దీపం వెలిగించి కార్తీక పురాణ పఠనం చేయడం ప్రారంభించారు. ఇంతలో పెళ్ళున శబ్దంతో ఆ స్తంభం విరిగి మొక్కలై కింద పడి దానిపై ఉంచిన దీపం కూడా కింద చెల్లాచెదురుగా పడిపోయెను. మునులు ఆ శబ్దమునకు ఆశ్చర్యముతో అటువైపు చూడగా ఆ స్తంభం నుండి ఒక మనిషి ప్రత్యక్షమయ్యాడు. ఆ మునులు అతన్ని చూసి, ఓయి, నీవెవరు? ఈ స్తంభం నుంచి బయటికి ఎలా వచ్చావు? నీ వృత్తాంతం ఏమిటని ప్రశ్నించగా ఆ పురుషుడు వారందరికీ నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను పూర్వజన్మలో ఒక బ్రాహ్మణుడను. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ధనముండి కూడా ఐశ్వర్య గర్వంతో ప్రవర్తిస్తూ ఉండేవాడిని. ఎవరైనా బ్రాహ్మణుడు నా వద్దకు వచ్చినప్పుడు అతన్ని నా కాళ్ళు కడిగి ఆ నీళ్లు అతని నెత్తి మీద చల్లుకోమని అహంకారంతో చెప్పేవాడిని. స్త్రీలను పసిపిల్లలను హీనంగా చూస్తూ ఉండేవాడిని. దాన ధర్మములు చేయకుండా పాపినే అవసాన దశలో చనిపోయిన తరువాత ఎన్నో జన్మాల్లో కుక్కగా, కాకిగా, తొండగా జన్మించి చివరికి చెట్టుగా అడవిలో పడి ఉన్న నేను మీ దయ వలన స్తంభముగా మారి కార్తీక పౌర్ణమి రోజున భగవంతుని దీపారాధనకు ఉపయోగపడిన పుణ్యానికి నేటితో నా పాపం నశించిపోయి నరజన్మనెత్తి జ్ఞానినయ్యానని చెప్పగా ఆ మునులు ఆశ్చర్యముతో, ఆహా, కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి ఎంతటి మహిమ కలదు, ఆఖరికి చెట్లు స్తంభాలు కూడా ముక్తిని పొందుతున్నాయి. మరి కార్తీక పౌర్ణమికి ఆకాశ దీపం ఉంచిన మానవుడికి ఎంతటి మోక్షం కలుగునో కదా అని చర్చించుకుంటుండగా విన్న ఆ పురుషుడు, స్వామి, నాకు కర్మబంధము నుంచి విముక్తి ఎట్లు కలుగును, నా సందేహం తీర్చండని ప్రార్థించగా ఆ మునుల్లో ఒకడైన అంగీరసుడు అతని సందేహం తీర్చడానికి ఇలా చెప్పసాగెను అంటూ వశిష్ఠుల వారు రేపటి రోజున ఈ వృత్తాంతం తెలుసుకుందామంటూ 16వ రోజు కథను ముగించారు.